హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రెఫరెన్స్ పిక్ పెట్టాను చూసారండి. ఈరోజు వీడియోలో ఈ డిజైన్ అనేది నార్మల్ నీడిల్తో ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూపిచ్చేస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఏంటి ఈరోజు గిన్నె అన్నీ వేసుకుని కూర్చుంది అని అనుకుంటున్నారా? వీడియోకి వచ్చేసింది అనుకుంటున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీకు పైన ఒక రెఫరెన్స్ పిక్ పెడతాను, అది చూడండి. అది ఓన్లీ మగ్గం వర్క్లో చేస్తున్నారండి, బాగా చూపిస్తున్నారు, మంచి ట్రెండీ అవుతున్నాయి ఆ మోడల్స్. అదే మోడల్ని నేను నార్మల్ నీడిల్తో ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది చూపించేస్తానండి. ఒకవేళ ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వచ్చేస్తాయండి. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. చూసారు కదా, నెట్ క్లాత్ తీసుకున్నాను. పైన రెఫరెన్స్ పిక్ చూసారు కదండి, అదే డిజైన్ అనమాట. అందుకోసం రౌండ్ గీసుకోవడం కోసం ఈ బాక్స్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ మనం వర్క్ చేసుకుందామండి నార్మల్ నీడిల్ తోటి. నేను నెట్ ఫ్యాబ్రిక్ నా దగ్గర ఇది ఉంది, ఇది తీసుకున్నాను. మీరు మీకు కావాల్సిన క్లాత్ తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే ముందు పెట్టేసుకోవాలండి. దీనిపైన ఈ విధంగా పెట్టేసుకుని ఫస్ట్ మన దగ్గర ఈ పిన్స్ ఉంటాయి కదండి, ఈ పిన్స్ ఉంటే మాత్రం ఈ పిన్స్ని సెట్ చేసేసుకోవాలండి. టైట్గా క్లాత్ టైట్గా ఉండేలాగా చూసుకుని మనం పిన్స్ సెట్ చేసుకోవాలి. కిందది ఎలాగూ నేను ఫ్రేమ్కి బిగించేసాను కదండి, టైట్గా ఉంది. మనం ఇది కూడా అంతే టైట్గా అలా పిన్స్ పెట్టేసుకోవాలండి. ఫోర్ సైడ్స్ పిన్స్ పెట్టేసుకుంటే కదలదు కదండి క్లాత్ అనేది. మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా స్టిచ్ చేసేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, నేను ఈ విధంగా పెట్టేశాను క్లాత్కి పిన్స్. ఇప్పుడు ఈ బాక్స్ తీసుకుని ఏ విధంగా అయినా మనం డ్రా చేసుకోవచ్చు రౌండ్గా. నాకు నెట్ ఫ్యాబ్రిక్ మీద పడలేదండి, అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఆ విధంగా డ్రా చేశాను. చూసారు కదా, ఈ విధంగా డ్రా చేశాను. ఇప్పుడు మనం కరెక్ట్గా ఆ రౌండ్ ఉంది కదండి, ఆ రౌండ్ పైనే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకుని మనం చైన్ స్టిచ్ వేసుకోవాలండి చిన్నంగా. ఇలా మామూలు నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే థ్రెడ్ అనేది ఇదిగోండి ఇక్కడ డిస్టెన్స్ థ్రెడ్ ఎక్కువ గ్యాప్ తీసుకుంటారు. ఎక్కువ గ్యాప్ తీసుకోకూడదండి. మనకి మగ్గం వర్క్ చేసిన ఏ విధంగా అయితే ఆరి వర్క్ చేస్తారో అదే విధంగా రావాలి అని అంటే మాత్రం మనకి ఇక్కడ తక్కువ తీసుకోవాలన్నమాట. క్లాత్ అనేది ఇలా నీడిల్ దించి మళ్ళీ నీడిల్ పైకి తీసుకుంటాం చూసారా, అక్కడ మనం చాలా తక్కువ క్లాత్ తీసుకుంటేనండి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మామూలుగా చూస్తే అది ఖచ్చితంగా నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసింది అనేది మాత్రం తెలియదండి. ఖచ్చితంగా మనం ఆరి నీడిల్తో చేసాము అనే అనుకుంటారనమాట. అందుకని నేను చెప్తున్నాను, ఇక్కడ స్లోగా చిన్నంగా క్లాత్ అనేది చిన్నగా తీయాలి, ఎక్కువగా తీయకోకుండా ఉండాలి. ఇది మాత్రం ఎక్కువ గుర్తుపెట్టుకోండి. నార్మల్ నీడిల్తో ఏ వర్క్ చేసినా సరే మనం మామూలుగా నార్మల్ నీడిల్తో చేసేటప్పుడు ఎక్కడ మామూలుగా చైన్ స్టిచ్ వచ్చినా సరే మీరు మాత్రం ఖచ్చితంగా ఇదే ఫాలో అవ్వాలి. ఈ టిప్ అనేది ఫాలో అయితే ఖచ్చితంగా నార్మల్ నీడిల్తో చేసినట్టు ఉండదండి. ఆరి నీడిల్తో మనం వర్క్ చేసుకున్నట్టే ఉంటుంది. ఇలా కొద్దిగా టైట్గా లాగేసేయండి. అది లాస్ట్ మనకి ఇది ఇలా లాగేసిన తర్వాత ఇలా కొద్దిగా టైట్గా లాగేస్తే ఇలా టైట్గా చక్కగా నీట్గా ఉంటుందండి. మీకు అర్థమవుతుంది కదా. వీడియో కనుక లెందీగా ఉందని మాత్రం మధ్యలో ఆపేసేయమాకండి. వీడియో మొత్తం చూస్తేనే మీకు క్లారిటీ పిన్ టు పిన్ అంతా అర్థమవుతుందండి. ఎందుకంటే ఇది కొంచెం కష్టమైన వర్క్ అన్నమాట. కాకపోతే మనం చేసుకుంటే ఏదైనా తేలిగ్గానే ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా ఈ రౌండ్ మొత్తం కుట్టేసుకోవాలండి. కుట్టేసిన తర్వాత నేను ఎలా ఉంది అనేది చూపిస్తాను. చూసారు కదండి, నేను మొత్తం రౌండ్గా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు ఈ పిన్స్ అనేవి రిమూవ్ చేసేస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ని మనం రౌండ్గా ఇక్కడ కట్ చేసేసుకోవాలండి.
జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మళ్ళీ ఈ క్లాత్ కట్ అయినా మనకి ఇబ్బంది, అటువైపుకి వెళ్ళినా ఇబ్బంది. చాలా స్లోగా జాగ్రత్తగా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పి ఈ క్లాత్ ఉందో చూసారండి, పైన గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్, ఇది కట్ చేసుకోవాలండి. మళ్ళీ నెట్ ఫ్యాబ్రిక్ తగిలితే మళ్ళీ ఇది కట్ అయిపోతుంది. జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కావాలంటే మనం ఇది లూజ్ చేసుకున్నాం అనుకోండి, లూజ్ అవుతుంది కదా క్లాత్ అనేది. ఇలా సైడ్కి ఇలా ఈ విధంగా తీసేసి మనం ఇట్లా కింద క్లాత్ కిందకి ఇలా చక్కగా కిందకి తీసేసుకుని మనం ఈ విధంగా మళ్ళీ నెట్ ఫ్యాబ్రిక్ కట్ అయితే మళ్ళీ ఇబ్బందేనండి. అందుకే కటింగ్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఇదొక్కటి మెయిన్ మనకి ఈ వర్క్లో ఈ కట్ చేసుకోవటం అనేదే మెయిన్ అండి మనకి. నేను మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉందనేది. స్లోగా కట్ చేసుకోండి, కంగారు ఏం లేదు మనకి. ఎంత నిదానం కట్ చేసుకుంటే అంత మంచిది. మళ్ళీ ఇక్కడ థ్రెడ్ మీద పడింది అనుకోండి, ఈ థ్రెడ్ కట్ అయిపోతే మళ్ళీ మనకి మొత్తం కూడా ఊడిపోతుంది అనమాట వర్క్ అనేది. అందుకని థ్రెడ్ మీదకి రాకూడదు, అలానే ఈ నెట్ ఫ్యాబ్రిక్ కూడా కట్ అయిపోకూడదు. నేను స్లోగా మొత్తం కట్ చేసి చూపిస్తానండి. ఇది మెయిన్ అండి. మనం నార్మల్ నీడిల్తో అయినా ఆరి నీడిల్తో అయినా సరే మామూలుగా మనం కావాల్సిన షేప్లో, మీరు హార్ట్ షేప్ తీసుకుంటారా, డ్రాప్ షేపా, రౌండ్ షేపా, ఏ షేప్ అయినా సరే మనం క్లాత్ను నెట్టు యాడ్ చేసుకునేది అయితే ఈ విధంగా అండి. నార్మల్ నీడిల్తో అయినా ఆరి నీడిల్తో అయినా. మిగిలిన వర్క్ అంటారా మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ అనేది చూసేద్దామండి. తర్వాత మనం ఈ జర్దోజీ తీసుకోవాలండి. జర్దోజీని బాగా చిన్న చిన్న స్మాల్ సైజెస్లో కట్ చేసుకోవాలి. సుమారుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూపిస్తున్నాను చూడండి.
ఈ సైజెస్లో కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూపిస్తాను చూడండి. జర్దోజీ స్టిచ్ చేయాలంటే బాగా సన్న నీడిల్ తీసుకోవాలండి. నార్మల్ నీడిలు బాగా సన్నగా ఉంటుందన్నమాట. కొద్దిగా లావు ఉందనుకోండి, ఇక్కడ మనం దారం ఎక్కించే దగ్గర అనేది అది జర్దోజీలో నుంచి మనకి లోపలికి దూరదు. థ్రెడ్ అంటారా, నార్మల్ మిషన్ థ్రెడ్ తీసుకోవాలండి. అది కూడా మీరు సేమ్ కలర్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా జర్దోజీని కట్ చేసుకున్న జర్దోజీని ఎక్కించేసి ఈ విధంగా లోపలికి మనం లాగేసేయాలండి. చూసారు కదండి, నేనైతే ఈ డిజైన్ మొత్తం కూడా స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసిన తర్వాత ఈ విధంగా ఉంది. మీరైతే ఈ షేప్లోనే కాకపోయినా మీకు నచ్చిన షేప్లో ఏ విధంగా అయినా డ్రా చేసుకుని ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పటికే వీడియో అనేది లెందీ అయిపోయింది. మిగిలిన డిజైన్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తానండి. అంతవరకు సెలవు, బాయ్ అండి.